నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకోవాలి. హాస్పిటల్ పాలు ఎందుకయ్యో? Over eating, over drinking, over drinking, వెధవ పనులన్నీ చేసిన తర్వాత హాస్పిటల్ పాలైపోవా. వయసు ఎక్కువైపోయి హాస్పిటల్ పాలైపోవడం వేరు. దేవుడు నీకు ఈ దేహాన్ని ఇచ్చాడు. ఎలాగిచ్చాడు? రోగాలతో ఇచ్చాడా? మంచి దేహాన్ని ఇచ్చాడా? ఆ రోజు మీకు ఇవ్వబడిన ఆ దేహం ఆరోగ్యకరమైందా? ఆరోగ్యం కాందా? దేవుడు ఆరోగ్యకరమైన దేహాన్ని నీకు ఇచ్చాడు తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు. దాన్ని ఏం చేసావు నువ్వు? ఎవరి కొరకు కాపాడుకోవాలని మీకు తెలుసు దేహాన్ని? పాపం చేయ ప్రతివాడు దేహానికి వెలుపడ చేస్తున్నాడు, కానీ వ్యభిచారం చేయవాడు తన సొంత శరీరానికి హాని తెచ్చుకొనుచున్నాడు. కనుక మీరు జాగ్రత్తకు దూరముగా దూరముగా పారిపోమన్నాడేటి? నువ్వు కాపాడుకోవాలి, నీ దేహాన్ని నువ్వు కాపాడుకోవాలి, నీ శరీరాన్ని నువ్వు కాపాడుకోవాలి. కనుక ఈ శరీరాన్ని ఎవరి కొరకు కాపాడుకుంటావు? అది మీ ఆయన గురించి కాదు, మీ ఆవిడ గురించి కాదు, నీకు ఈ శరీరాన్ని ఇచ్చిన దేవుడి గురించి నీ శరీరాన్ని కాపాడుకో.